This is our investigation findings.
Sir, సుమారు పదమూడు గంటలు జర్నీ చేశారు వారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు. ఈ ప్రమాదం ఏడు అడుగుల గుంటలో జరిగింది కాబట్టి వారు ఉదయం చూశారు, స్థానికులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి సమాచారం ఇచ్చారు. ఆయన ఆ అర్ధరాత్రి సమయంలో ఎవరన్నా చూసి కానీ ఉన్నట్టయితే హాస్పిటల్కి జాయిన్ చేసే అవకాశం ఉంటే బతికే ఛాన్స్ ఉండేదా?
ఇలా డాక్టర్ గారు మాకు చెప్పడం ఏంటంటే ఇన్స్టెంట్గా డెత్ జరిగిందని చెప్పారు. అది వారు వే హై వే హై స్పీడ్లో వెహికల్ వస్తున్నారు, వారు అక్కడ జారిపడ్డము, ఆ బాడీ స్పీడ్గా వెళ్ళేసి అక్కడ స్టేషనరీ ఆబ్జెక్ట్ తగలడము, దానివల్ల హెడ్కి ఇంజురీ కావడము, ఇన్స్టెంట్గా చనిపోయారని డాక్టర్ గారు ఒపీనియన్లో మాకు చెప్పారు.
ఆయన ఎంత క్వాంటిటీ కొన్నారు సార్ లిక్కర్ అక్కడి నుంచి ఇక్కడ టూ టైమ్స్ పర్చేజ్ చేశారు కదా, త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ ఎంత క్వాంటిటీ?
ఇవన్నీ రెడీమేడ్ బాటిల్స్ అండి.
అదే సార్, ఎంత క్వాంటిటీ?
అంటే అప్రాక్సిమేట్గా
Nine hundred and fifty rupees consumption brands
nine hundred fifty rupees కొన్నారు. Budweiser Magnum beers రెండు, బకాడి జిన్, జైసాల్మర్ జిన్ ఒకటి కొన్నారు. ఎక్కడ?
ఇక్కడ
సవేరా లిక్కర్ మార్ట్లో కొన్నారండి. Then Shri Aditya wines కోదాడలో Budweiser Magnum beers two, Royal Challenge whisky ఒకటి తీసుకున్నారు. నెక్స్ట్ నిపుణ్ టానిక్ వైన్స్లో బకాడి జిన్ ఒకటి తీసుకున్నారు.
సార్, ఇది తీసుకున్నారు,
Is approximately
సార్, ఇవన్నీ ఒకే రోజులో సార్, ఇవన్నీ ఒకే రోజులో ఒకే వ్యక్తి తాగారంటారు సార్.
consume చేసిన విజువల్ ఏమైనా కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడైనా విజువల్ వచ్చిందా?
ఏమండి
కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడ తీసుకున్నది ఓకే, పర్చేస్ చేసింది, తీసుకున్నట్టు ఎక్కడ విజువల్ ఉందా?
విజువల్స్ మాకు దొరకలేదు. కొంత ఫుటేజ్ ప్రస్తుతానికి మా దగ్గర ఉంది కానీ అది క్లియర్గా లేదు. బట్ కన్సంప్షన్ చేసినట్టు మనకు ఎవిడెన్స్ ఉంది.
ఆ బ్యాగ్లో ఏముంది సార్? ఆయన వెనకాల బ్యాగ్ ఉంది కదా సార్, బ్యాగ్లో
బట్టలు బట్టలు ల్యాప్టాప్ ఉంది, ల్యాప్టాప్
బ్యాగ్లో వారి ఆర్టికల్ పర్సనల్ బిలాంగింగ్స్
సార్, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారండి మద్యం సేవిస్తాడు ఆయన, ఎవరైనా చెప్పారా లేదా?
అది ప్రస్తుతానికి మేము డిస్క్లోజ్ చేయలేమండి. వారి వైఫ్తో మాట్లాడిన విషయాలు వారు చెప్పింది మళ్ళీ మీకు డిస్క్లోజ్ చేస్తాం. Right, next
Sir, how many C C footages have been recovered?
forty two
Total.
forty two C C T V footages అంటే దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందలు.
చాలా చూసాము
అంటే ఇప్పుడు మనకు ట్రాక్ తెలిసిందండి. వారు హైదరాబాద్లో లెవెన్ ఓ క్లాక్ బయలుదేరారు, ఈవినింగ్ లెవెన్ ఫార్టీ టూ చనిపోయారు. సో ఎక్కడైతే వారు ట్రావెల్ చేస్తున్నారో ఆ ఏరియాలో ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ ఆ టైం అప్రాక్సిమేట్ ట్రావెల్ తీసుకుని అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ చూసుకోవడం జరిగింది. దాదాపు four hundred to C C six hundred C C footage మనం వెరిఫై చేశాము.
Relevant.
Around forty to sixty కెమెరాస్లో మనకు ఎవిడెన్స్ దొరికిందండి.
సార్, ఇప్పుడు చిన్న విషయం సార్, ఇప్పుడు లాట్ ఆఫ్ బాటిల్స్ తీసుకున్నట్టు చూపిస్తుంది, వీడియో వచ్చింది అనుకుంటున్నాం. ఒక వ్యక్తి పొద్దున్న సాయంత్రం వరకు అంత లాట్ ఆఫ్ బాటిల్స్ ఇంత జర్నీ చేయగలరా సార్? సార్ ఎక్కడ చేయగలరు?
అంటే అది that depends on the condition of the driver. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఆల్కహాల్ తీసుకుంటే అది మనకి వారికి ఎక్కువ మత్తు కలగచ్చు. కానీ అందుకే మీకు హిస్టరీ చెప్పాను. లాస్ట్ మార్చిలో కూడా వారు ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు రెండుసార్లు వైన్ షాప్కి వెళ్ళి వారు లిక్కర్ తీసుకున్నారు. అంటే వారికి ఇదివరకు కూడా అలవాటు ఉంది అని చెప్పేసి మనకు క్లియర్గా ఇండికేషన్ తెలుస్తూ ఉంది. కాబట్టి ఆటోమేటిక్గా కొంత వారికి రెసిస్టెన్స్ కూడా డెవలప్ అయి ఉండొచ్చు. లిక్కర్ కన్జంప్షన్ చేసినా కూడా కంట్రోల్ చేసుకొని డ్రైవ్ చేసే ఉండొచ్చు. కానీ ఆ రోజు మీరు అబ్జర్వ్ చేస్తే త్రీ టైమ్స్ he consumed liquor according to the evidence. అందువల్ల ఎక్కువసేపు జర్నీ చేయడం, ఆ రోజు ఎండ ఉండడము, అవన్నీ కంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు.
సార్, ఇంటలెక్చువల్ అయినా ఆయన మందు కొట్టకూడదు డ్రైవింగ్ చేసేటప్పుడు, హెడ్ లైట్ పోయినప్పుడు డ్రైవ్ చేయకూడదు అని తెలియకుండా వెళ్తారా?
సో అది వారు ఎందుకో అందరూ మనకు విట్నెస్ చెప్పిన ప్రకారం కూడా ఎక్కడో వారు వారించి రెస్ట్ తీసుకోండి, తర్వాత కొంతసేపు ఉండండి, ట్రీట్మెంట్ ఇస్తామంటే తప్ప కూడా వారు ఎవరికి కోఆపరేట్ చేయలేదండి. హర్రీ హర్రీగా ఉన్నారు. వెంట వెంటనే అక్కడ for example medical paramedical staff వచ్చారు, వారు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేశారు. వారు అక్కడే ఆగిపోయేసి కొద్దిసేపు ట్రీట్మెంట్ తీసుకొని రెస్ట్ తీసుకుండొచ్చు, బట్ వినలేదు. నేను ఆల్ రైట్ అని చెప్పేసి వారు బయలుదేరి వచ్చేసారు. తర్వాత అక్కడ ఒకచోట పడిపోయారు, ఇక్కడ ఒక ఫుడ్ ప్లాజా దగ్గర పడిపోయారు. బస్సు కూడా వారికి మేజర్ యాక్సిడెంట్ మిస్ అయ్యారు. అక్కడ కూడా వారికి రెస్ట్ తీసుకునే అవకాశం ఉండేది, బట్ I'm all right అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసారు. సో రామవరప్పాడు రింగ్ దగ్గర ఎస్ఐ స్టాఫ్ వారిస్తున్నారు, కొంచెంసేపు రెస్ట్ తీసుకొని పోండి, లాడ్జ్లో ఉండండి, మీరు తీసుకోండి అని ఎస్ఐ గారు చెప్పారు. సార్ అక్కడ ఉంటాడులే అని చెప్పేసి పక్కకి వెళ్ళి వచ్చే లోపల బండి స్టార్ట్ చేసుకొని వారు వచ్చేసారు. అంటే he was in hurry, త్వరగా ఏదో రీచ్ కావాలనే ఉద్దేశంలో వారు ట్రావెల్ చేస్తున్నట్టు మనకు అనిపించింది.
అంటే ఇదంతా మద్యం ప్రభావం వల్ల అయి ఉండొచ్చు.
అది మనం చెప్పలేము, బట్ వారు వాజ్ ఇన్ హర్రీ, త్వరగా రీచ్ కావాలి డెస్టినేషన్ అనే ఉద్దేశంలో
సార్, ఇంకో చిన్న విషయం సార్,
Sir sir sir
అనిపిస్తుంది.
ఇప్పుడు మద్యం drive చేసిన వ్యక్తికి ఎంత పెద్ద వ్యక్తికైనా సరే కామన్గా కేసులు వేస్తుంటారు సార్.
sir
ఎస్ఐ గారు నేను డ్రైవ్ మద్యం చేపిస్తున్నా ఎందుకు కేసు ఫైల్ పెట్టారు సార్?
అతను అనుకోలేదు,
డ్రంక్ డ్రైవ్ కేసు.
అంటే అతను అతను వీక్గా ఉన్నాడు, అతని కండిషన్ బాగాలేదు, ఎంతసేపు అతన్ని రెస్ట్ ఇద్దాము, కౌన్సిల్ చేద్దాము, కొద్దిసేపు ఆపుదాము అని ఆపుదామని ట్రై చేసి అక్కడే లాడ్జ్ తీసుకొని పడుకోబెడదాం అతన్ని, రెస్ట్ ఇద్దామనే ఉద్దేశంలో ట్రై చేశాడు.
ఏదో వీక్గా ఉన్నాడు అనుకున్నాడు.
అతను కొద్దిసేపు ఉంటే బహుశా ఫైన్ కూడా వేసేసి సీజ్ చేసేవాడేమో ఇంకొద్దిసేపు ఉంటే. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా టీ దాపించారు, తీసుకెళ్లి టీ దాపించి రికవర్ అవుతారేమో అని చూశారు. అంటే ఒక మానవతా దృక్పథంతో అక్కడ ఎస్ఐ గారు పనిచేయడం జరిగింది.
ఆయన ఎవరు అక్కడ రివీల్ చేశారు
అందువల్ల అది చేసి ఆపుదామనేసరికి వారు తప్ప త్వరగా బయలుదేరి వచ్చేసారు.
సార్? ఆయన ఎవరు అక్కడ రివీల్ చేశారండి? మీరు పోలీసులు చెప్పారా?
ఏదండి
పాస్టర్ ప్రవీణ్ అని అక్కడ పోలీసులు చెప్పారా?
ఆయన తెలియదండి, ప్రవీణ్ గారు అని ఎవరికి తెలియదు. వాళ్ళందరూ ఆయన కూడా డిస్క్లోజ్ చేయలేదండి.
ఆయన చెప్పారు.
సి ఆయన ఐడెంటిటీ డిస్క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు. మీరు అబ్జర్వ్ చేస్తే కూడా వారు హెల్మెట్ పెట్టుకున్నారు, గ్లాసెస్ పెట్టుకున్నారు, మాస్క్ వేసుకున్నారు. అంటే ఐడెంటిటీ వారు కన్సీల్ చేసుకుని వారు ట్రావెల్ చేస్తున్నారు. దాన్ని క్లియర్గా మనకు అబ్జర్వేషన్లో అన్నిట్లో వస్తూ ఉంది.
ఫోన్ చేసి త్వరగా రావాలని ఏం చెప్పారు?
అటువంటిది ఏం లేదండి. అంటే మొదటి నుంచి రాజ మొదటి నుంచి కూడా వారు అంటే బహుశా త్వరగా వెళ్ళాలి డెస్టినేషన్ అనే ఉద్దేశంలో వారు బయలుదేరి ఉండొచ్చు, అది వారికే తెలుసు. ఎందుకు ఎందుకంటే ఎటువంటి ఫోన్ కాల్స్ లేవు. వారి వైఫ్కి విజయవాడలో బయలుదేరుతున్నప్పుడు వారు ఫస్ట్ మిస్ మిస్ కాల్ చేశారు. అంటే బిట్వీన్
Ramavarappadu
Ramavarappadu and Vijayawada phone చేస్తే ఎత్తలేదు, ఆయన ఎత్తలేదు.
Gannavaram
ఎత్తకుంటే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశారు వారి వైఫ్, నాకు కూడా దొరకట్లేదు ఏమయ్యారు అని చెప్పేసి ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు. కానీ కొద్దిసేపటికే విజయవాడ దాటే టైంకే మళ్ళీ వీరే ఫోన్ చేశారు, నేను విజయవాడ దాటుతున్నానని చెప్పి పొడి పొడిగా మాట్లాడి పెట్టేశారు. సో వైఫ్ థాట్ ఇంకా అయిపోయింది వెళ్ళిపోతున్నారులే అని చెప్పేసి ఆమె కూడా పట్టించుకోలేదు.
సార్, ప్రవీణ్ రెగ్యులర్ గా జర్నీ చేస్తుంటారు కదా, అంటే ఎప్పుడు టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ ఎప్పుడు వాడరా? ఎందుకు టూ వీలర్?
అదే చెప్పాను కదండి, ఇప్పుడు ఎందుకు టూ వీలర్ వాడారు అంటే వారు ఇక్కడ ఒక స్థలం కొనుగోలు చేశారు, అక్కడ ఒక కాలేజ్ పెట్టాలని ట్రై చేస్తున్నారు. సో లోకల్గా వచ్చి ఇక్కడే వెహికల్ పెట్టుకొని ఎప్పుడు వచ్చినా కూడా వెహికల్తో తిరగచ్చు అని వారి ఉద్దేశం ఉండొచ్చు. అది ఇన్వెస్టిగేషన్లో ఏమి రివీల్ అయిందంటే హైదరాబాద్లో వారి ఫ్రెండ్ ఎవరైతే వారి క్లోజ్ అసోసియేట్ ఉన్నారో మోటార్ సైకిల్ రిపేర్ చేయడానికి వెళ్ళారు. వారు మోటార్ సైకిల్ రిపేర్ చేస్తారు. చేస్తే నేను రాజమండ్రికి మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాను అంటే రాజమండ్రికి మోటార్ సైకిల్ మీద వెళ్ళొద్దు, ట్రైన్లో పంపించి నువ్వు పో అని చెప్పి, అక్కడ అవసరం ఉంటుంది రాజమండ్రిలో మోటార్ సైకిల్తో అంటే ట్రైన్లో పంపించి నువ్వు పోవాయా అని చెప్తే కూడా వినకుండా వారు మోటార్ సైకిల్లో ట్రావెల్ చేశారు. ఓకే, అంటే ఇక్కడ లోకల్గా వారు మోటార్ సైకిల్ వాడడానికి అవసరం ఉందనే ఉద్దేశంలో మనకి ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్ వస్తూ ఉంది.
సార్, ఇప్పుడు మొత్తం అందరూ చెప్పేది ఏంటంటే ఆ మాస్క్ హెల్మెట్ లో ఉన్నది ప్రవీణ్ గారు కాదు అనేది పెద్ద డిబేట్ బయట నడుస్తుంది సార్. కుటుంబ సభ్యులు ఆయన అని కన్ఫర్మ్ చేశారా లేదా?
కుటుంబ సభ్యులు కాదు, మనం టెక్నికల్ అనాలిసిస్ చెప్పాం కదండి.
technical
Central forensic science ల్యాబొరేటరీలో ఆ గైట్, వారు నడుస్తున్న వ్యక్తి, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఫేషియల్ మ్యాచెస్ అన్నీ
technical analysis ప్రకారం
Kovvur వరకు.
మనకు మ్యాచ్ అయినట్టుగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, క్లియర్గా టెక్నికల్గా వచ్చింది.
జనరల్ గా మాస్క్ హెల్మెట్ అనేది కుటుంబ సభ్యులు ఈజీగా ఫైండ్ చేస్తారు కదా.
నెక్స్ట్ ఆయన చేసే యూపీఐ పేమెంట్స్ లొకేషన్స్ అన్నీ కూడా టాలీ అయినట్టు రికార్డు వచ్చింది.
సోషల్ మీడియాలో చాలా మంది హత్య హత్య అని చెప్పి సోషల్ మీడియా చాలా యాక్టివ్ చేశారు. అంటే ఆ- ఆ టైప్ ఆధారాలు అసలు ఉండడానికి ఏమైనా అవకాశం ఉందా? ఆయనకి ఏమైనా శత్రువులు ఉండడం కానీ అటువంటి ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు అందుకేనండి, ఇప్పుడు మేము ఎవరైతే పోస్టులు పెట్టారో దాదాపు ఇది టూ వీక్స్ ఇన్వెస్టిగేషన్ జరిగింది, పద్నాలుగు రోజుల వరకు ఇన్వెస్టిగేషన్ జరిగింది. చాలామందికి నోటీసులు ఇచ్చాము, వచ్చారు. అడుగుతుంటే ఏం చెప్తున్నారు, సార్ మాకేం తెలుసు సార్, జనరల్గా మాట్లాడామని చెప్తున్నారు. ఎవరు కూడా ఏమాత్రం ఎవిడెన్స్ నిన్నటి వరకు కూడా ఇవ్వలేకపోయారు. సో అది వారు ఏ ఉద్దేశంతో వారికి తెలియాలి.
ఐజీ గారు, ఇప్పుడు మద్యం తాగేవాళ్ళు కొంతమంది చెప్పేది ఏంటంటే ఇలా రకరకాల మిక్స్ చేసి తాగరు, తాగుబోతులు ఒకే బ్రాండ్ తాగుతూ వెళ్తారు.
చూడండి, వారి అలవాటు ఎలా ఉందని మనం ఎలా చెప్పగలం చెప్పండి? వారి మద్యం సేవించే అలవాటు ప్యాటర్న్ ఉందని ఎలా చెప్పగలం చెప్పండి?
అంటే డౌట్.
ఇదే డౌట్.
ఇన్వెస్టిగేషన్ చేశారండి. ఆయనకు ఆల్కహాల్
చేశారండి అందరూ. వారి వైఫ్ని వారిని దాని గురించి ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. అవి ఎందుకు పర్సనల్ విషయాలు మనం ఎందుకు డిస్క్లోజ్ చేయాలి ఇప్పుడు? Let us maintain the dignity.
ఈ దర్యాప్తు మీద వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఫీల్ అవుతుంది?
సో దర్యాప్తు మీద వారు ఇంతవరకు ఎటువంటి అనుమానాలు వ్యక్తం చేయలేదండి.
నమ్మకం.
మొన్న కూడా మీకు అందరికీ తెలిసి వచ్చారు వారు. పోలీస్ మీద భరోసా ఉంది వారికి. ఈ ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్స్ కూడా వారికి తెలియజేస్తామండి.
పిఎం రిపోర్ట్ వాళ్ళకి అందజేస్తారండి.
పిఎంఏ రిపోర్ట్ ఫైండింగ్స్ చెప్తామండి.
ఫైన్.
రిపోర్ట్ ఎవరికి అందజేయడం జరగదు. ఓన్లీ కన్సర్న్ మేజిస్ట్రేట్స్కి, కోర్ట్స్కి మాత్రమే అది అందజేయడం జరుగుతుంది.
సార్, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు అంటే యూఎస్ నుంచి కూడా మాట్లాడుతున్నారు రిగార్డింగ్ వాళ్ళ మీద కేసులు.
కేసులు కట్టాం.
అందుకే ఇవన్నీ ఎన్ని కేసులు,
పదకొండు పదకొండు
సార్, ఇప్పటివరకు ఎన్ని కేసులు పెట్టారు?
లెవెన్ కేసెస్ సార్.
పదకొండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగిందండి.
ఒకరిని అరెస్ట్ చేశాం సార్, మిగిలిన వారికి నోటీసులు ఇచ్చాం.
ఒకరిని అరెస్ట్ కూడా చేశాము, ఇద్దరు ముగ్గురికి నోటీసులు కూడా ఇచ్చాము.
ఇతను
ఎవరైతే అబ్రాడ్ నుంచి మాట్లాడుతున్నారో అది కూడా ఎవరు మాట్లాడుతున్నారని వారిని ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తున్నాము. లీగల్ మెజర్స్ ఏదైనా ఉంటే అది కూడా తీసుకొని వారిని ఇక్కడ ఇండియాకి రప్పించే ప్రయత్నం కూడా చేస్తాము.
సార్, ఇప్పుడు దీని వెనకాల ఇంత స్ప్రెడ్ చేసిన వెనకాల ఏమన్నా కోణాలు, కుట్ర కోణాలు అట్లాంటివి కూడా ఏమన్నా ఐడెంటిఫై చేశారు? అంటే చాలా రోజులు సీరియస్గా సోషల్ మీడియా ఛానల్స్లో కూడా అందరూ వచ్చి మాట్లాడారు. దీని వెనకాల ఏమన్నా ఇతరత్ర కోణాలు?
అది కూడా చూస్తామండి, ఇన్వెస్టిగేట్ చేస్తాము.
సో కొంతమంది ఇంకా ఆందోళనలు ర్యాలీలు చేస్తున్నారు క్రైస్తవ సంఘాలు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు? రెండు రీపోస్ట్ మార్టం విషయంలో కూడా చేయాలనేది కొంతమంది నుంచి వాదన ఉంది, దాంట్లో మీరు ఏకీభవిస్తారా? అది చేయిస్తారా మళ్ళీ?
సార్ మీరు చూశారు, ఇంత మెటిక్యులస్ ఇన్వెస్టిగేషను ఎలా చేసామో మీరు చూశారు కదా. చిన్న విషయాన్ని కూడా వదలకుండా ఇంత టెక్నాలజీని వాడి ప్రతి చోట మనము ప్రతి నిజాన్ని ట్రాన్స్పరెంట్గా మనము చేయడం జరిగింది. సో తర్వాత ఇంకోటి నేను అప్పీల్ చేయదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఇంత డేటా ఎనాలిసిస్ చేసి ఇంత ట్రాన్స్పరెంట్గా మీకు అందరికీ ఫుటేజ్ చూపించాము, రిపోర్ట్స్ చూపించాము. కాబట్టి దయచేసి వారి మరణానికి స్పష్టమైన కారణము యాక్సిడెంట్లో చనిపోయారని తెలిసినందువల్ల దయచేసి వీరందరూ కూడా దీనికి ఫుల్ స్టాప్ పెట్టవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వారి ఫ్యామిలీ మెంబర్స్ వారి ప్రైవసీని కూడా మనము గౌరవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ దీన్ని మరింత వివాదాస్పదం చేసి ఎవరిని ఇష్యూ చేయొద్దని కోరుతున్నాను. తర్వాత ఎవరైనా ఇంకా దీని మీద అనవసరమైన రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టి సిచ్యుయేషన్ని, కమ్యూనల్ సిచ్యుయేషన్ని డిస్టర్బ్ చేస్తే మాత్రము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.
సార్ ఏమి
ఎందుకంటే మేము ఆపర్చునిటీ ఇచ్చాం, దాదాపు టూ వీక్స్ టైం ఇచ్చాం. ఎవరు కావాలంటే వాళ్ళు వచ్చి ఎవిడెన్స్ ఇవ్వండి అని అప్పీల్ చేశాం. ఎవరు కూడా ఏం చెప్పలేకపోయారు. ఊరికే సోషల్ మీడియాలో కూర్చొని పోస్టులు పెట్టి కామెంట్స్ చేసి దానివల్ల ఎవరికి ఉపయోగం? ఇంత సైంటిఫిక్గా ఇన్వెస్టిగేట్ చేసి మేము కంక్లూడ్ చేస్తున్నప్పుడు దాంట్లో ఇంకా మళ్ళీ అనుమానాలకి తావేంటి చెప్పండి.
సార్ ఐజీ గారు,
తొంభై రెండు మంది.
దాదాపు తొంభై రెండు మంది విట్నెస్లను ఎగ్జామిన్ చేశామండి.
సార్, ఇప్పుడు ఇప్పుడు
సార్, ఐజీ గారు, డిపార్ట్మెంట్లుగా రోడ్డు ప్రమాదాలు కొత్త కాదు, హత్యలు కొత్త కాదు. ఇప్పుడంటే సీసీ ఫుటేజీలు, ఫోన్ కాలింగ్స్, ట్రాపింగ్లు ఇవన్నీ వచ్చాయి. యాక్చువల్గా వాస్తవం ఏంటనేది డిపార్ట్మెంట్లుగా ఈ పాటికే ఎప్పటికో అన్నీ అర్థమైపోయాయి. కానీ డిస్ప్లే అంటే చెప్పడంలో ఎందుకు మీరు ఇంత తాత్సారం వహిస్తూ స్టెప్ టు స్టెప్గా అన్ని ఎందుకు దీని వెనుక మీకు ఎవరో వెనకాల నుంచి ఒత్తిడి తెస్తూ మీరు ఇలాగే మాట్లాడాలి, ఇలాగే చెప్పాలి అనేది బయట జనరల్ టాక్.
ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీడియాలో వచ్చినట్టు, తర్వాత ఎవరో మేము కంక్లూడ్ చేయాలన్నట్టు వారం రోజుల్లో రెండు రోజుల్లో ఇన్వెస్టిగేషన్ని మేము కంక్లూడ్ చేయలేమండి. అల్టిమేట్లీ మేము are answerable to the everybody. Okay, ఏదైనా ఫైండింగ్ వచ్చినప్పుడు కాంక్రీట్గా చూసిన తర్వాతనే మనం చెప్పాలి, నిర్ధారించుకున్న తర్వాతనే చెప్పాలి. For example, forensic analysis report వచ్చి మనకు టూ త్రీ డేస్ అయింది. సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ రిపోర్ట్ వచ్చింది, నిన్న మొన్న వచ్చింది. సో ఇవన్నీ బేరీజ్ వేసుకొని ఇమీడియట్గా మీకు early as early as possible మీకు ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా డిలే ఏమని చెప్పండి దీంట్లో. అంటే అయిన మీకు ఫర్ ఎగ్జాంపుల్ అయిన వన్ వీక్లోనే మీకు ప్రిలిమినరీ ఫైండింగ్స్ ఇచ్చాం. నేను ఇరవై తొమ్మిదో తారీఖే ప్రెస్ మీట్ పెట్టి ఇన్వెస్టిగేషన్ ఈ విధంగా జరుగుతూ ఉంది, ఇది ఈ విధంగా సీసీటీవీ ఫుటేజ్లు ఈ విధంగా ఉన్నాయి, యాక్సిడెంట్ స్పాట్లో ఈ విధంగా స్లోగా వెళ్ళింది, పోస్ట్ మార్టం ప్రిలిమినరీ కాజ్ ఏమి ఇచ్చారు డాక్టర్స్ అని ప్రిలిమినరీ ఫైండింగ్స్, అప్పుడున్న ఫైండింగ్స్ మేము ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ గ్యాప్లో ఈ సైంటిఫిక్ అనాలిసిస్, టెక్నికల్ అనాలిసిస్ ఇవన్నీ చేసి కంక్లూడ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ టైము ఈ టైం పడుతుంది మినిమం. మామూలుగా ఇన్వెస్టిగేషన్స్లో కొన్ని కేసెస్లో సిక్స్టీ డేస్ పట్టవచ్చు, గ్రేవ్ కేసెస్లో మాకు నైంటీ డేస్ టైం లిమిట్ ఉంది. కానీ ఈ కేసు ఉన్న ప్రాధాన్యత ల్యాబ్స్ కూడా చాలా టైం తీసుకుంటాయి, ఇవన్నీ అనాలిసిస్ చేయడానికి చాలా టైం తీసుకుంటాయి. కానీ ఈ ఈ ఈ కేసులో ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా అందరూ దీనికి ప్రయారిటీ వచ్చి దీనికి త్వరగా తెలియజేయాలని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ చేశారు.
సార్, ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ యాక్సిడెంటల్గా ఏదైతే ఉందో దానికి సంబంధించి మనిషి కింద బండి పైన సమానంగా పడడం అనేది ఇటువంటి సందర్భాలు
నేను మీకు చెప్పాను కదండి, సీన్ ఆఫ్ అఫెన్స్ అబ్జర్వేషన్ నేను చెప్పాను కదా, మీరు చూపించాయా బాబు?
కలర్ పెట్టి
అది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ చూపించు, crime scene observation by forensic experts చూపించు, ఫోర్ ఫోర్ చూపించు, ఫోర్ చూపించు, four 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 next next photo ఇది చూడండి,
ఒకసారి ఒకసారి
ఇక్కడ రోడ్ కండిషన్ చూడండి ఎలా ఉంది రోడ్ కండిషను. మామూలుగానే మీరు వస్తుంటేనే థర్టీ ఫార్టీలో వస్తుంటేనే మీ బండి స్లిప్పరీ అవుతుంది. వారు seventy kilometre per hour travel చేస్తున్నారు. అది చిమ్మ చీకటి, ఒక రైట్ రైట్ సైడ్ ఇండికేటర్తోనే వారు ట్రావెల్ చేస్తున్నారు. ఇక్కడ స్లిప్ అయింది. తర్వాత రోడ్ అక్కడ కండిషన్, డిచ్ కండిషన్ చూడండి, అర్ధచంద్రాకారంలో ఉంది. అంటే వన్స్ ఇట్లా పడిన తర్వాత బండి ఏమవుతుంది, ఇలా వెళ్ళి ఇలా గాల్లో వెళ్ళి పడడానికి అవకాశం ఉందని వాళ్ళు ఫోరెన్సిక్స్ రిపోర్ట్స్ ఇచ్చారు, ఎక్స్పర్ట్స్ ఇచ్చారు. అందుకే మీరు బండి వచ్చి వారి మీద పడింది.
క్లోజప్ లో ఒక ఫోటో చూపించారు సార్ లాస్ట్ ప్రెస్.
కింద ఆయన ఉండగా పైన బండి ఉండదు, అది చూపిస్తే దాంట్లో అర్థం.
అదే అవన్నీ చూపించలేదు, ఎందుకు చూపించలేదని ఇప్పుడు జూమ్ చేయమ్మా, ఆ ఫోటో చేయి, ఆ ఫోటో చేయండి,
జూమ్ చేయి ఉంది మన దగ్గర జూమ్. ఇది right side of the knee guard sir. బండి అంతా వెయిట్ అన్నమాట. మొదటి మనిషి గుద్దుకున్నారు.
చూడండి ఎలా పడింది చూడండి. అంటే డిచ్లో ఇలా వెళ్ళి వెహికల్ ఇట్లా తిరిగి పడిపోయింది.
అతను ముందు అతను ముందు పడ్డాడు, లైట్ వెయిట్ కాబట్టి.
అతను ముందు పడిపోయాడు,
తర్వాత బండి పడింది,
బండి వచ్చి మీద పడింది.
మాస్క్ కళ్ళజోడు పక్కనే అలా పెట్టినట్టు ఎందుకు ఉన్నాయనేది
పెట్టినట్టు అది పెట్టినట్టు పక్కనే
పెట్టి తుల్లి పడిపోయింది.
అంటే ఇప్పుడు వారు జా జారిపడ్డారండి, డెబ్బై కిలోమీటర్ పర్ అవర్లో వారు ట్రావెల్ చేస్తున్నారు.
అదే అది పడి
ఇప్పుడు వారు ఇట్లా జారి పడ్డారు, ఆ టైంలో చెదిరిపోతుంది కదండి వెహికల్, కలదలు ఎలా ఉంటాయి ముఖం మీద, పక్కకు పడిపోతాయి కదా.
అది తీసి ఇక్కడ పెట్టుకున్నాడు.
రెండు పక్కన పెట్టినట్టు ఉన్నాయి.
పక్క పెట్టినట్టుంటా. అది ఇప్పుడు ఏంటంటే అది ఎగిరి ఎక్కడో పడితే వేరే విషయం.
అటువంటిది ఏం లేదండి, లేదు అటువంటిది అంత false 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 false.
లేదు, అది అది క్లియర్ అయింది, ఏం లేదు, Blood stain అంతే.
Okay, so scientific మీకు అందరికీ డీటెయిల్గా ఇన్వెస్ట్గా
That is called accident అండి. అది ఇలాగే జరుగుతుంది,
అంటే ఇటువంటి ఇటువంటి యాక్సిడెంట్ ఎప్పుడైనా గతంలో కేసు.
చాలా
అంటే ఇప్పుడు ఇటువంటి యాక్సిడెంట్స్ జరిగి ఉంటాయండి, కానీ ఎటువంటి అనుమానాలు లేకుంటే రొటీన్గా జరిగిపోతాయి. కానీ ఈ విషయంలో అనుమానాలు రేవక రేవరెత్తారు, వివాదం సృష్టించడానికి ట్రై చేశారు. అందుకని ఇంత ఇన్డెప్త్ అనాలిసిస్ చేయాల్సి వచ్చింది. ఇంత టెక్నాలజీ వాడామా, లేటెస్ట్ అవైలబుల్ టెక్నాలజీ.
ఈరోజుతో.
ఈ రోజుతో దయచేసి దర్యాప్తు పూర్తయింది. ఇంతటితో ఈ వివాదానికి ఫుల్ స్టాప్ తెరబ ఫుల్ స్టాప్ పెట్టవలసిందిగా నేను కోరుతున్నాను. మరి మరీ విజ్ఞప్తి చేస్తున్నాను, వారి ఫ్యామిలీ మెంబర్స్ ప్రైవసీని మనము గౌరవించాలి. అనవసరంగా రాద్ధాంతం చేసి వారిని ఇబ్బంది పెట్టకూడదు. తర్వాత సొసైటీలో కూడా అనవసరమైన టెన్షన్స్ రేకెత్తించకూడదు. దీని తర్వాత కూడా ఎవరైనా వివాదం చేయడానికి ట్రై చేస్తే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Right, thank you.